ఈ దినం All India Pyramid Party of మన Patriji గారు స్థాపించిన పార్టీని యొక్క కార్యక్రమం ఈ దినం వైజాగ్లో జరుపుతుంది అని నీలం మేడం గారు చెప్పారు నాకు. అయితే నేనేమన్నానంటే నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, అవి తప్పవు, వస్తానో రానో తెలియదు అని ఆమెతో నేను చెప్పడం జరిగింది. ఏమిటి అంటే నేను పనిచేసే సంస్థలో ముగ్గురు ఆల్రెడీ పార్టీలో కంటెస్ట్ చేస్తున్నారు. అంటే ఒకటి వైజాగ్ ఎంపీ, రెండు విజయనగరం, రెండు ఎమ్మెల్యే సీట్స్. అక్కడ బాధ్యత ఆ ఫర్మ్కి నేను మేనేజర్ని, నా బాధ్యత చాలా ఉంది. అయితే నేను అదే అసలు యథార్థం మూడు విషయాలు చెప్పి, ఇప్పుడు శివప్ప గారు ఒక మాట చెప్పారు, వంశీ గారు ఒక మాట చెప్పారు, సార్ ఒక మాట చెప్పారు. అయితే నేను ఉదయాన్నే జ్ఞానంలో ప్రతిరోజు నేను 3 నుంచి 6 వరకు జ్ఞానంలో ఉంటాను. అది దైనందికంగా నాకు భోజనం లేకపోయినా లేదు కానీ అది కంపల్సరీగా చేస్తాను. తెల్లారుజాముని ఇలాగ ఎవరు వచ్చి ఇలా కాలు కొట్టారు, కొడితే తెలివి వచ్చింది. తెలివి వచ్చేసరికి అది నీ బాధ్యత, ఇది నీ కర్తవ్యం, వెళ్ళు మీటింగ్కి వెళ్ళి అని చెప్పి. అంటే నేను Patriji గారే నన్ను లేపారని నేను అనుకుంటాను. ఏమిటంటే అది నీ బాధ్యత, ఇది నీ కర్తవ్యం, నువ్వు వెళ్ళు అనే వాయిస్ నాకు ఇన్నర్ వాయిస్ వచ్చింది.
మీరు కాబట్టి పత్రి గారు చాలా మర్యాదగా లేపారు.
అది తప్పనిసరిగా ఆచరణ జరిగింది. అయితే శివప్ప గారు ఒక మాట అన్నారు, గురువు గారు మన కొడతారు, కడుపు మీద పొడుస్తారు, ఇవన్నీ ఏంటంటే నీళ్ళు ఉన్న అన్ని చెడు కర్మలన్నీ క్లీన్ అవ్వడానికి చేస్తారు ఆయన, మనకు తెలియదు అంతరాత్మ వేయని. అందుకు ఒక ఉదాహరణ చెప్తాను. Patriji ఎన్నో పర్యాయం మా ఇంటికి వచ్చేటప్పుడు అందరికీ ఆయన వచ్చేటప్పుడు ఆదరించాలి, భోజనం పెట్టాలి, పెట్టకపోతే ఆయన ఆశయం వేరు, అన్నదానం అని ప్రతి ఒక్కరు చేయాలని. అయితే ఒకరోజు అన్నదానం చెప్పి వెళ్ళిపోయే ముందు అన్నదాత సుఖీభవ అన్నారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఇంకోసారి వచ్చినప్పుడు అన్నదాత సర్వనాశనం అయిపోవాలన్నారు. ఇదేంటి ఈయన బ్రాహ్మణు, అందులో ఇంట్లో వాళ్ళు లేడీస్ అందరూ ఇదే సర్వనాశనం అయిపోమంటున్నారు ఈయన అని అన్నారు. నేను ఎప్పుడుగా ప్రతి మీటింగ్లో ఆ విషయం చెప్తున్నాను. ఇప్పుడు శివప్ప గారు చెప్పిన విషయానికి క్లారిటీ ఇస్తాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఆర్థికంగా చాలా పురోభివృద్ధి చెందాను. నాలో మార్పు, సమూలంగా మార్పు వచ్చింది. నా ఇంట్లో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఆయన అంతరాత్మ వేరు అనేది నేను గ్రహించాను.
దానికి ఒక క్లారిటీ. ఇకపోతే ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు ఇద్దరు అమ్మాయిలు నవ్వుతున్నారు నాకు అది చూసి. కానీ నేను నా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాను, కానీ పార్టీకి ఎప్పుడు ద్రోహం చేయను, నా బాధ్యత నిర్వహిస్తాను. మన వంశీ గారు అన్నట్టు నీ ఓటుని నువ్వు శాఖకి వేయాలని దానికి నేను నా బాధ్యత చూస్తూ నా పార్టీని నేను సంరక్షిస్తాను, దాన్ని కోఆపరేషన్ చేస్తాను, మీ అందరి ముందు నేను చెప్తాను. ఇకపోతే నేను మనిషిలో వైరాగ్యం ఏమిటి అనేది తెలుసుకోవాలంటే ధర్మలో ఈ మధ్య నేను వంశీ మాస్టర్ గారితో కాశీ యాత్రకి వెళ్ళాను. అది నా అనుభవంగా తెలుసుకున్నాను కాబట్టి మీ అందరూ చెప్తున్నాను. కాశీ యాత్రకి వెళ్ళేటప్పుడు ఒకరోజు జ్యోతి, గంగా జ్యోతి నిమిత్తం అందరినీ తీసుకెళ్ళి ఓ బోటు బుక్ చేసి 80 మంది, ఒకరిద్దరం కాదు, అందరినీ బోటు మీద ఎక్కించారు. పదండి షికారు చేద్దాం, ఈ 108 ఘాట్లు తిరిగేద్దాం అని తిప్పుతుంటారు. తిప్పి తిప్పి ఎక్కడ తీసుకొచ్చారు అని మణికంఠ ఘాట్, యువత హరిశ్చంద్ర ఘాట్ మధ్యలో పెడితే అక్కడ శవాలు కాలుతున్నాయి, ఇక్కడ శవాలు కాలుతున్నాయి, ఇదే దీపాల్లాగా. అక్కడ ఈయన బజ్జీలు తెప్పించారు. బజ్జీలు తినండి అంటారు. హరిశ్చంద్ర పాఠాలు, హరిశ్చంద్ర పద్యాలు, డ్రామా సీన్స్ వేయిస్తారు. అంటే ఏంటి అసలు వైరాగ్యం ఇదిరా బాబు, నువ్వు చనిపోయావని బాధ ఎవడికి లేదు, నువ్వు ఆఖరి గడించిందంతా ఆఖరి ఇక్కడ పోద్ది అనేది ఇంటర్నల్గా ఇన్నర్ మీనింగ్ ఇచ్చారు ఆయన. అది నేను ఆవేళ చాలా విషయాలు మీటింగ్లో చెప్తున్నాను కూడా. అది అంటే అది ప్రాక్టికల్గా అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి చూపని రెండు ఘాట్ల మధ్య నిలబెడితే అవతల పెద్ద దింటీలకు కాలుతాను, ఇవతల పెద్ద దింటీలకు కాలు. ఆ బోర్డు మీద కదా అంత క్లియర్గా కనబడుతుంది, మంచు మీద నుంచి పడిపోతుంది. అదే అసలైన వైరాగ్యం అనేది ఆయన చెప్పాడు. నువ్వు సంపాదించింది ఎక్కడ తీసుకెళ్ళిపోలేవు నువ్వు అని. అలా అయినట్టు తప్పనిసరిగా the pyramid party of ఇండియాని మన గురుగారు ఏ ఆశయాన్ని అయితే మనకి అందించారో అతను చనిపోయిన తర్వాత మన ఆధ్యాత్మిక కార్యక్రమం మహాస్పీడ్గా వెళ్తున్నాయి. ఇప్పుడు వక్తలు ఎంతమంది చెప్పారో వాళ్ళు అనుకున్నట్టు ఎప్పటికైనా సరే మనం అహింసావాదులే, pyramid మాస్టర్లే ఈ ప్రపంచాన్ని ఏలుబడి చేస్తారు అని దానికి రాను రాను మనం గురువుగారితో అలాగా ఆశయం ఆయన చనిపోయిన తర్వాత ఈ మూమెంట్ ఎంత స్పీడ్కి వెళ్ళిందో అనే ఆశయాన్ని ముందుకు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ప్రతి pyramid మాస్టర్ ఈ pyramid పార్టీ ఆఫ్ ఇండియా నా సొంతము అని గుర్తించుకొని ఇప్పుడు వక్తలు చెప్పిన ప్రతి మాటను గ్రహిస్తే తప్పనిసరిగా మన ఓటును అయితే మనలో ఒక సిద్ధాంతం ఉంది, ఏమంటే శాకాహారే మనకు వెయ్యాలి, మాంసాహారే వేయకూడదు. లేకపోతే మన పార్టీ ఇంకెప్పుడో గుర్తింపు వచ్చేసింది. మనం మాంసాహారిని కూడా ఓటు అడగలిగినప్పుడు అడగాలక్కర్లేదో వక్తలు చెప్పాలి, నాకు తెలీదు, క్లారిఫై చేయాలి. రెండవది, అయితే గురువుగారు అన్నట్టు రాను రాను మనం మార్పు చెందుతున్నాం. ఇప్పుడు మన ఇండియా ప్రధాని ఎవరు? నరేంద్ర మోడీ. ఆయన ప్యూర్లీ శాకాహారి. తర్వాత ఆధ్యాత్మికవేత్త. ప్రపంచంలో యోగా డే అనేది ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టి యోగా డే అని అతనే తీసుకుని వచ్చారు. కానీ ఆశయాలు మంచివే, కానీ ఇప్పుడు రాజకీయ వాతావరణ పరిస్థితులు అతను ముందుకు వెళ్ళాలి, బ్యాలెన్స్ చేసుకుని వెళ్తే కానీ ఆయన ముందుకు వెళ్ళలేడు. వెళ్ళాలంటే అటువంటి వ్యక్తులు కొంతమంది మినిస్టర్ వర్గంలో ఒక 10 మంది ఉంటే ఆయన ఆశయం నెరవేరుతుంది. ఆయన ఆశయం మంచిదే, రాజకీయాన్ని బ్యాలెన్స్ చేయాలంటే కొన్ని పనులు చేయక తప్పదు. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మనం జ్ఞానులే ఈ పరిపాలన జరుగుతారని రాబోయే రోజుల్లో జరుగుతుంది. మన వక్తలు చెప్పిన ప్రతి మాట కూడా అక్షర సత్యం జరుగుతుందని కోరుతూ ఈ అవకాశం పెద్దలకి ధన్యవాదాలు.